మనం మన గతం నుంచి వచ్చే ఆలోచనలను రానివ్వకుండా అణిచివేస్తూ వర్తమానంలో జీవించడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. ఇలా చేయడం చాలా ప్రమాదకరం. ఇది మిమ్మల్ని వెర్రివారిగా మారుస్తుంది. మనకొచ్చే ఆలోచనలకు నియంత్రణ అనేది ఉండదు. ఇలా నియంత్రించడానికి ప్రయత్నించడం వల్ల మనలో నాడీ సంబంధిత వ్యాధులు, పిచ్చి పట్టే అవకాశం కూడా ఉంటుంది. మనకొచ్చే ఈ ఆలోచనలు కేవలం మన లైఫ్లో జరిగిన కొన్ని విషయాల నుండే వస్తున్నాయని మనం అనుకుంటాం. లక్షల సంవత్సరాలుగా ఈ భూమి మీద నివసించిన వారి జ్ఞాపకాలు, అనుభవాలు మన బ్రెయిన్లో నిక్షిప్తం చేయబడ్డాయి. అనగా మనకున్న ఇప్పటి జ్ఞాపక శక్తి లక్షల సంవత్సరాలుగా ఒక వ్యక్తి నుంచి మరొక వ్యక్తికి జనరేషన్ టు జనరేషన్ ఇలా వస్తూ మన బ్రెయిన్లో ఆలోచనలుగా నిక్షిప్తమై ఉన్నాయి. ఈ ఆలోచనల్ని మనం ఆపడం కంటే, నియంత్రించడానికి ప్రయత్నించడం కంటే ఈ ఆలోచనలను మనం ఒక నది ప్రవాహంలా గమనించడం మనకు చాలా మేలు చేస్తుంది.